హలో అందరూ, welcome back to our channel. నేను మీ Slns Nani Tailors. చూడండి, ఇవాళ చూపించేటిది ఏంటంటే డోర్ కర్టెన్ చూపిస్తున్నాను. ఎంత బాగుందో కదా అసలు, చూస్తేనే అది అనిపిస్తుంది. మనం టైలర్స్ అండి, ఇలాంటి చిన్న చిన్న విన్యాసాలు చేయకపోతే మనకు వాల్యూ ఉండదు. కాబట్టి మన చేతిలో మిషన్ ఉన్నప్పుడు అన్నీ కుట్టేసేయాలండి. మనకి రానివి నేర్చుకోవాలి, వచ్చినవి చూపించాలన్నమాట. మన టైలర్లకు ఉన్న పనే అదనమాట. నేను ఇప్పుడు చూడండి, ఈ డోర్ కర్టెన్ కుట్టడానికి నాకు 2 శారీస్ పట్టింది. ఆ 2 శారీస్ మీద ఇప్పుడు నేను 2.5 2.5 ఇంచు మార్కింగ్ చేసుకున్నాను అనమాట వెడల్పు. ఇప్పుడు పొడవు లైన్స్ కుట్టుతున్నా చూడండి. అలా కొట్టుకొని మనం తర్వాత వెడల్పు కూడా లైన్స్ కొట్టుకొని ఇప్పుడు అన్నీ సమానంగా చూసుకొని లైన్స్ కొట్టుకోవాలన్నమాట. నేను టేప్ తీసేసి సమానంగా లైన్స్ కొట్టుకున్న తర్వాత ఇప్పుడు వేస్టేజ్లో మొత్తం కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను లైన్ కట్ చేసుకుంటున్నా చూడండి. ఇలా లైన్స్ మొత్తం పూర్తిగా కట్ చేసుకుని నేను మీకు వీడియోలో సగమే చూపించిన, మొత్తం కట్ చేసుకుంటాను అనమాట. ఇప్పుడు చిన్న చిన్న పార్ట్స్ కట్ చేస్తున్నాను అనమాట. ఇలా ఇలా పార్ట్స్ కట్ చేసుకోండి అన్నీ. ఇది మొత్తం ఒక శారీ అయింది, ఇంకో కలర్ శారీ ఇట్లా అనమాట. 2 కలర్స్ చూపిస్తున్నాను నేను. ఇంకా అలా చూపించిన తర్వాత ఇలా ఫోల్డింగ్ చేశాను చూడండి. నా దగ్గర మిషన్ నేర్చుకున్న పిల్లలందరికీ పని చెప్పిన అనమాట. ఇలా ఒక్క డోర్ కర్టెన్ తయారు చేయడానికి మాకు 2 అవర్స్ పట్టింది. అంటే 2 అవర్స్ మేము కావాలనే నెగ్లెక్ట్ చేసినాము. చూడండి, ఇలా మనం ఒకటి జీన్స్ ప్యాంట్ ఉంటుంది కదా పెద్దవాళ్ళది, కానీ అది కట్ చేసుకొని మనం దానికి 4 మూలల కుట్లు వేసుకోవాలన్నమాట. కుట్లు వేసుకున్నాక శారీలో ఒక సైడ్ క్లాత్ తీసుకొని సైడ్లు అనేది నీట్గా వేసుకోండి. అంటే పెద్ద గోటు వేసుకోండి అనమాట. ఇలా వేసుకుంటే మనం ఇప్పుడు కుట్టుకునే అసలుకి రెడీమేడ్ అంటే నమ్ముతారు, మనం కుట్టిందంటే ఎవరు నమ్మరు. అలా కనిపిస్తుంది అనమాట. చూడండి, ఇలా వేసుకోండి, నీట్గా ఉంటుంది. నేను ఇంకో సైడ్ కూడా అలానే వేసుకుంటున్నాను. ట్రై చేయండి. ఇంట్లో ఉండి మనం చేసేది ఏం లేదనుకోవద్దు, మన చేతిలో చాలా ఉందన్నమాట. ఇలా ట్రై చేసుకోండి, చాలా చాలా అంటే చాలా బాగుంటుంది. నేను 4 సైడ్ ఇలానే ఫోల్డింగ్ చేసి కుట్టాను చూడండి క్లాత్ని. ఇట్లా 4 సైడ్ అయిపోయిన తర్వాత మనకి ఇప్పుడు లైన్స్ కొట్టుకోవాలి, అన్నీ ఈక్వల్గా లైన్స్ కొట్టుకోవాలి. నేను ఆల్రెడీ మార్కింగ్ చేసుకున్నా కాబట్టి ఈక్వల్గా కొడుతున్నాను అనమాట లైన్స్. చూడండి, మనం ఇప్పుడు ఆ లైన్స్ మీద ఇప్పుడు ఫోల్డింగ్ చేసుకున్న క్లాత్ పీసెస్ ఉన్నాయి కదా, ఆ క్లాత్ పీసెస్ని కొట్టాలన్నమాట. అందుకే నేను ఇన్ని లైన్స్ కొట్టుకుంటున్నాను. ఇన్ని లైన్స్ మీద నేను డిఫరెంట్ కలర్స్ పెట్టేస్తున్నాను అనమాట, 2 కలర్స్. ఇప్పుడు ఎల్లో పెడుతున్నా కదా, ఎల్లో మొత్తం స్టిచ్చింగ్ అలా పెట్టుకొని స్టిచ్చింగ్ చేసేసుకోండి. మీరు లైన్గా పెట్టుకోండి, పని ఏం లేదనుకోకండి. చూడండి, నేను మీకు చూపించేది చాలా తక్కువ ఉంది, కానీ స్టిచ్చింగ్ చేసేటప్పుడు కానీ కటింగ్ చేసేటప్పుడు కానీ చాలా అంటే చాలా అదైపోయింది. కానీ ఎంత మనం కష్టపడినా మనం కుట్టినేటి మన కళ్ళ ముందలుంటే ఆ సంతోషమే వేరు. ఇప్పుడు నేను రెడ్ కూడా వేసేసిన చూడండి, పింక్ కూడా వేసేసిన.
చాలా బాగుందండి అసలుకి. Yellow and pink combination, baby pink ఉంది కాబట్టి ఇంకా మస్తుంది అనమాట. చూడండి ఇప్పుడు లాస్ట్ కూడా వచ్చేస్తుంది. ఇలా నేను లాస్ట్ రౌండ్లో ఉన్నాను అంటే చూడండి ఇట్లా ఎంత బాగా కుడుతుంది చూస్తుంటేనే అసలుకి. నేను ఇది స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలామంది నా దగ్గర బట్టలు స్టిచ్చింగ్ చేయించుకునే వాళ్ళు వచ్చిండ్రు. ఆపుకుంటా మాట్లాడుకుంటా వాళ్ళందరికీ దీని మీదనే ఉంది, మాకు కుట్టిస్తావా అంటే నేను వీడియో కోసం కుడుతున్నది వాళ్ళకి అర్థమవుతలేదు, ఏదో కుట్టి అమ్ముతానేమో అన్నట్టు మాకు కుట్టిస్తావా అమౌంట్ ఇస్తాం అని అంటున్నారు. అలా కాదు, అమౌంట్ కాదండి ఇది కుట్టేది, నేను జస్ట్ మనకు వచ్చిన కళ మనకు తెలుసు, రాని వాళ్ళు నేర్చుకోవచ్చు, వచ్చిన వాళ్ళు మళ్ళీ గుర్తు చేసుకొని కుట్టుకోవచ్చు కదా ఫ్రీ టైంలో అన్నట్టు నేను చూపిస్తున్నాను అనమాట. డబ్బులకు మాత్రం అమ్మాలంటే మన చేత కాదు, ఎందుకంటే మనకు బట్టలు కుట్టేసరికి ఫుల్ టైం అయిపోతుంది. మన ఛానల్లో సబ్స్క్రైబర్స్ చాలామంది ఉన్నారు మన సబ్స్క్రైబర్స్, కానీ లైక్ చేయడం లేదు. మన సబ్స్క్రైబర్స్ మనకు లైక్ చేస్తేనే మంచిగా ఉంటుందండి. చూడండి మన సబ్స్క్రైబర్స్ తోటి మనం పెద్దగా అయిపోతాము. మన సబ్స్క్రైబర్స్ మనకి ఏంటి చెయ్యండి, లైక్ చేయండి. మన సబ్స్క్రైబర్స్ అన్నా మనకు లైక్ చేయండి, బయట వాళ్ళు ఎలా లైక్ చేస్తలేరు, వాళ్ళు కూడా లైక్ చేస్తారులేండి. మన సబ్స్క్రైబ్ మాత్రం చేయాలి కదా, సబ్స్క్రైబర్స్ చెయ్యండి ప్లీజ్, ఏమనుకోకండి. ఇలా నీట్ వేస్తే లాస్ట్ ఫినిషింగ్ ఎల్లో కలర్ వేస్తున్నా చూడండి. ఇలా వేసుకోండి. నాకైతే చెప్తున్నా కానీ దాన్ని ఫినిషింగ్కి వచ్చినప్పుడు అయిపోయిందా, ఇంకా 2 స్టెప్స్ ఉన్నాయా అన్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే కుట్టడం చాలా అదైపోయిందనమాట. ఆపుకుంటూ ఆపుకుంటూ చాలా సతాయించింది, దారం తెగిపోతుంటూ ఎక్కువ ఎత్తులు వస్తున్నాయి కదా అందుకోసమని. లేదులేండి, అంత అయిపోయిన తర్వాత మనం కుట్టింది మొత్తం ఇంత కష్టపడ్డామా అన్నది కూడా మర్చిపోయామన్నమాట. దీంట్లో చూసిన తర్వాత అంత అందంగా ఉంది చూడండి. ఇట్లా తెగిపోతుంది కదా దారం అయితే, అబ్బా. కానీ పర్వాలేదులేండి, అయిపోయింది, ఫినిషింగ్ అయిపోయింది. నేను ఇప్పుడు సైడ్లకి ఏమన్నా ఎక్స్ట్రాలు ఇట్లా ఉంటాయి కదా, ఆ ఎక్స్ట్రాస్ అన్నీ కట్ చేసుకుంటున్నా మధ్యలో కానీ సైడ్లకి కానీ. అస్సలకైతే ఇది బయట కొనాలంటే నాకు తెలిసిన కాడికి చాలా కాస్ట్ కావచ్చు. అలా ఏదో మీకు నచ్చిందో నచ్చలేదో నాకు తెలియదు, కానీ నాకు వచ్చిన యాంగిల్లో మీకు చూపించానండి. ఏమనుకోకండి, నచ్చితే చిన్న లైక్ కొట్టండి, షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేపియండి ప్లీజ్. మనకి కొత్తగా పెట్టాం కదా ఛానల్, మీ సపోర్ట్ నాకు చాలా ఇంపార్టెంట్. ఎంత బాగుందంటే చూడండి, కాళ్ళ కింద వేసుకుంటే తొక్కుదాం అనిపిస్తుంది.